హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఇప్పుడు వీడియో వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ వచ్చేసి ఆ ఐటమ్ అయితే మీ అందరికీ తెలిసిందే. అది ఏం ఐటమో ఇప్పుడైతే చూపిస్తా, చూసేయండి. పచ్చి అరటికాయ. ఈ అరటికాయతో ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. అదేంటంటే అరటికాయ టమాటా ఫ్రై అనమాట. అది ఎలాగో ప్రాసెస్ మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఈ అరటికాయల్ని పీల్ అయితే తీసేసుకోవాలి. పీల్ తీసేసుకొని పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా వీటికి పీల్ అయితే తీసేసాను. ఇప్పుడు రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. మనం మామూలుగా క్యారెట్స్ సాంబార్కి ఎలా వేస్తాం రౌండ్ రౌండ్గా అలా అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా మందపాటిగా కొంచెం మరీ సన్నగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడింటిని అయితే కట్ చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి సాల్ట్ వాటరు, అంటే ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా ఆ నీళ్ళు అనమాట. ఇవి ఈ నీళ్ళల్లో అయితే వేసేయాలి. ఇవి అయితే ఇంకా ఉప్పు నీళ్ళలో అయితే వేసేసాను. ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల అరటికాయకి అనేది కొద్దిగానే ఉప్పు పడుతుంది. అలాగే బ్లాక్ కలర్లో చేంజ్ కాకుండా నార్మల్గా ఇలా వైట్గానే ఉంటుంది. అయితే ఈ ఇప్పుడు పక్కన పెట్టేసి టమాటా ప్యూరీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా టమాటా ప్యూరీ అయితే చేసుకుందాము. టమాటా ప్యూరీకి వచ్చేసి టమోటాలు అయితే మూడు తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ వచ్చేసి మూడు తీసుకున్నాను. పెద్ద సైజు కానీ టమోటాస్ ఉంటే రెండు సరిపోతాయి. ఇవి కొంచెం చిన్నవి కాబట్టి మూడు అయితే తీసుకున్నాను. ఇంకా టమోటాలు కూడా అంతేను, ఒక మీడియం సైజ్ అయితే మూడు అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఈ అల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా కట్ చేసుకుందాము.
అన్నీ అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేయాలి. అల్లం కూడా వేసేస్తున్నాను మిక్సీ జార్లోనే. అలాగే తెల్లబాయలు కొన్ని అయితే వేసుకుంటున్నాను. ధనియాలు అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే చెక్క మొగ్గ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయితే వేసేసుకున్నాం కదా, ఈ మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము ఈ అరటికాయలు ఉన్నాయి కదా, ఈ అరటికాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే నూనె అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అరటికాయలు అయితే ఉప్పు నీళ్ళలో అయితే వేసేసాను కదా, అవి అయితే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది కొంచెం ఆరుతుంది అనేసి. ఇవి వచ్చేసి ఆయిల్ అయితే కాగిపోయింది, కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం సాల్ట్ వాటర్ అనేది వేసే వేసాం కదా, కొంచెం పైకి అనేది ఎగురుతుంది నూనె అనేది. అందుకోసం కొంచెం సిమ్లో పెట్టుకొని ఇట్లా వేసేసుకుంటే అంత చిమ్మదనమాట నూనె అనేది. చూసారు కదా, ఇలా అయితే వేయించుకుంటే సరిపోద్ది. కలర్ అనేది అప్పుడే చేంజ్ అయిపోద్ది.
ఇవన్నీ అయితే డీప్ ఫ్రై చేసేసాను అరటికాయలన్నీ. అయితే ఈ ఉత్తి కూడా బాగుంటాయి టేస్ట్ అయితే. దీంట్లోనే మనము దీంట్లోనే మనం ఉప్పు కారం చల్లుకొని తిన్నా కూడా బాగుంటుంది. అది ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా, ఉప్పు కూడా పట్టుందండి దీంట్లో. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే మనం ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాం కదా మిక్సీకి, ఈ ప్యూరీని అయితే బాగా వేయించుకోవాలన్నమాట. ఈ ప్యూరీని వేయించుకొని ఇవైతే వేసేయాలి దాంట్లో. చూపిస్తారండి. ఈ బాండల్లోనే మనం ఇందాకైతే డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా నూనె ఉంచేసాను. ఇంకా దీంట్లోనే ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఆయిల్ అనేది హీట్గానే ఉంది కాబట్టి ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా అయితే కరివేపాకు అయితే వేసుకున్నాను. మనం ఇందాక ప్యూరీ అయితే చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ వచ్చేసి ఇంక దీంట్లో వేసేస్తున్నాను. ఈ ప్యూరీని అయితే బాగా వాటర్ అన్నీ ఇనికిపోయేదాకా బాగా వేయించుకోవాలన్నమాట. బాగా చిక్కబడేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ప్యూరీ అయితే దగ్గర పడింది కదా, ఇప్పుడు వచ్చేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా అరటికాయలు వేసేస్తున్నాను. అరటికాయలు వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నాను కదా, కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపేస్తున్నా. వేసుకొని ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకున్నాను కదా. కొంచెం వేగిన తర్వాత మన ఇంట్లో చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా అయితే కొద్దిగా వేసేసుకుంటే బాగుంటుంది. అది మీ ఆప్షన్ అండి. నేనైతే కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసేసాను. మా పిల్లలు కానీ అరటికాయ చూసారంటే పచ్చి అరటికాయ ఎక్కువ ఇదే చేయమంటారు, అంత బాగుంటుంది. మామూలుగా అరటికాయతో తీగూర మామూలుగా ఫ్రై అయితే చేస్తారు కదా తాలింపేసి, అలా చేస్తే అంత ఇష్టంగా తినేది కాదు. ఇలా ఫ్రైగా చేసామనుకో మనము చాలా బాగా తింటారు. చూసారు కదా, ఇలా ఫ్రై లాగా అవుతుంది. ఇదైతే ఇప్పుడు బౌల్లో తీసేస్తున్నాను.
ఇంకా కొత్తిమీర కానుంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చండి. కరివేపాకు కొత్తిమీర బాగుంటుంది.
ఇదేనండి అరటికాయ టమాటా ఫ్రై. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేసే చెప్పాలి. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.